హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాం. బేబీకి మందులు రాశారండి, తీసురమ్మని. ఇది తీసుకురావటానికి వచ్చాను. ఇదిగోండి మందులు అయితే తీసుకున్నాను. ఇవన్నీ సిరప్లు అన్నీ చాలా రాశారు. వెళ్ళి ఇచ్చేయాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా ఉండి మధ్యాహ్నం అయిందండి. మా ఆవిడ అక్కయ్య వాళ్ళు భోజనం పంపించి తినేసి ఇంటికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుని వద్దామని చెప్పి వెళ్తున్నామండి. ఎందుకంటే హాస్పిటల్లో ఉండడం మామూలు విషయం కాదు, చిరాకు చిరాకుగా ఉంటుంది.
నీరసం, చిరాకు, అందులో వారం రోజులు జ్వరంతో ఉంది. ఈ అంటనే.
ఇంతకుముందు వారం రోజులు జ్వరంతో బాధపడిందేమో, మళ్ళీ పాప డెలివరీ అవగానే ఇది నాలుగో రోజు అండి. అసలు నేనైతే అక్కడ వెయిటింగ్ రూమ్లోనే కూర్చొని ఉంటున్నాను, ఎప్పుడే మందులు రాస్తారా మళ్ళీ ఏమైనా అవసరం వద్దని నేను అలాగే ఉంటున్నానండి సెలవు పెట్టుకొని. ఇదిగోండి కొంచెంసేపు రెస్ట్ తీసుకుందాం అని చెప్పి వెళ్తున్నాను ఇంటికి. ఆమెకు బాగోదు కదా, మళ్ళీ నీరసం పడిపోతుంది. అందుకని ఇంటికి తీసుకెళ్ళి కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటే ఇంట్లో కూడా అన్నీ ఎక్కడెక్కడ పడేసి కొంచెం శుభ్రం చేసుకుంటానికి వెళ్తున్నామండి. హాస్పిటల్ అంటే మామూలు విషయం కాదండి, ఖర్చులు ఎప్పుడేమో ఖర్చు పెడతారని భయపడతా ఉండాలి.
అవును,
అందులో మళ్ళా
ఖర్చుతో పని, ఉండటం ముందు పని అసలు ఇసుకు.
అసలు ఉండలే మన హాస్పిటల్లో చాలా
హాస్పిటల్లో ఉండాలంటే ఉండలేం. అసలు ఏమి తెచ్చుకొని కూడా తెచ్చుకోలేదు, ఎట్లా పడితే అలాగా.
4 రోజులు అదే టెన్షన్ టెన్షన్ ఉంటుంది.
ఏమి హాస్పిటల్ ఏమి ఉంటాము.
ఎప్పుడు ఏ మందులు రాస్తారా ఏంటో ఎంత ఖర్చు పెడతారని భయపడతా ఉండాలి హాస్పిటల్ అంటే అది. సరే ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ చూపిస్తాము.
హాయ్ అండి, హాస్పిటల్ నుంచి ఇప్పుడే వచ్చాం మధ్యాహ్నం. మా అక్క వాళ్ళ పాపని పెట్టి నేను ఇంటికి కొంచెం రెస్ట్ తీసుకుందామని వచ్చానండి. మరి నైట్ అంతా నిద్ర లేదు అక్కడ హాస్పిటల్లో, ఇంకా పడుకోవటానికి అది ఇబ్బందిగా అనిపించింది. అందుకే నేను ఇంటికి వచ్చి కొంచెం ఇంట్లో పనులు అవి చూసుకొని వెళ్దామని వచ్చానండి. ఇంట్లో పనులు అవి ఉన్నాయి, కాసేపు రెస్ట్ తీసుకున్నాను.
కాసేపు రెస్ట్ కూడా తీసుకుంటే.
ఇంట్లో పనులు కూడా చేసేసుకొని ఇంక మళ్ళీ వెళ్ళాలండి.
ఓకే, బట్టలు అయిపోయినాయా?
బట్టలు అయిపోయినాయి, ఆరేస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, హాస్పిటల్ నుంచి ఇచ్చిన బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసి మళ్ళీ ఇలా ఆరేస్తున్నామండి. ఈ పని అవ్వగానే ఇంకా హాస్పిటల్కి వెళ్తాము. మా అమ్మాయి ఫోన్ చేసింది, ఇంకా రాలేదేంటని. ఇలా పనిలో ఉన్నాం కదా, వస్తామమ్మా, ఒక అరగంటలో వస్తామని చెప్పాము. సరేలే అంది. వెంటనే వెళ్తామండి బయలుదేరి. ఇదిగోండి ఫ్రెండ్స్, మళ్ళీ మధ్యాహ్నం ఇంటికి వెళ్ళాం కదా, మళ్ళీ హాస్పిటల్కి వచ్చాము. పాప ఫోన్ చేసింది, ఏదో బేబీకి సంబంధించింది ఏదో పేమెంట్ కట్టాలి రమ్మంది. వెళ్తున్నానండి. ఎంత అవుతుందో ఏంటో చూడాలి, చూసి అక్కడ పేమెంట్ చేయాలండి. ఇప్పుడు పాపను కూడా బేబీని కూడా చూడాలి. ఇప్పుడు బేబీని కూడా చూస్తామండి వెళ్ళి. ఒకవేళ అవకాశం ఇస్తే పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి చూపిస్తున్నారు, ఎలా ఉందో కూడా చూస్తాము. అది కూడా నేను అప్డేట్ చేస్తాను మీకు. ప్రస్తుతానికైతే ఏదో ఫీజు కట్టాలన్నారు కదా, మా మిస్సెస్ని కలుపుకొని ఇద్దరు వెళ్ళి ఆ ఫీజు ఏంటో సంగతి చూసి ఆ పే చేసి వచ్చేస్తామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పాపకి ఫీజు కట్టమన్నారండి. సరే ఫీజు కడదామని చెప్పి అక్కడ పేమెంట్స్ దగ్గరికి వెళ్ళాను. మేడం గారు చూసేలోపే డాక్టర్ గారు రమ్మంటున్నారంటే వెళ్ళాను. డాక్టర్ గారు అయితే బేబీ అయితే చాలా యాక్టివ్గానే ఉందండి. కొంచెం బ్రీతింగ్ తీసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంది. రేపు నేను మళ్ళీ ఒకసారి చెక్ చేసి మళ్ళీ మీకు చెప్తానండి అని చెప్పారండి. అంతా యాక్టివ్గా అంతా బాగానే ఉందంట. టోటల్గా అయితే బేబీ యాక్టివ్గా ఉంది, బాగుంది అని చెప్పారు. కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉందని చెప్పారండి. అదండి అప్డేటు. ఈ ఫీజు ఎంత అండి, మళ్ళీ నేను తిరిగి వెళ్ళి ఫీజు ఎంత అండి అని అడిగితే కొంచెం బిజీగా ఉన్నారు. సరే నేను కూర్చుంటాను మేడం గారు చెప్పండి, కట్టేస్తాను అన్నాను. అయితే చూసేలాగా ఇలాగ మా ఇంటి దగ్గర మాతో పాటు ఉండేవాళ్ళు, మా అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు వచ్చారండి. లేడీస్ వచ్చి నాకు ఫోన్ చేశారు. వాళ్ళని అక్కడ వార్డు చూపించి నేను ఇక్కడ వెయిటింగ్ రూమ్లో కూర్చొని ఉన్నానండి. వీలైతే మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఎంత అయింది ఏంటో కనుక్కుంటాను. ఓకేనండి. ఫ్రెండ్స్, టిఫిన్ కావాలన్నారు అమ్మాయికి, ఇడ్లీనో పాలు పెట్టమన్నారంట డాక్టర్ గారు. తీసుకొని వచ్చాను. ఆమె వస్తే ఆమె అప్పు చెప్పేస్తాను, ఫోన్ చేస్తాను, వస్తుంది ఆవిడ లోన. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా 10:30 అయిందండి. ఇక నైట్ హాస్పిటల్లో పాప దగ్గర ఉండడానికి మా అబ్బాయి వచ్చాడు. ఇక నేనైతే ఇంటికి వెళ్తున్నానండి, ఎందుకంటే నైట్ నేను ఉండలేను. అందుకే అబ్బాయి వచ్చాడు, అబ్బాయి ఉంటాడండి.
హాస్పిటల్ కూడా కరెక్ట్గా ఇక్కడ మా విజయవాడ బందర్ రోడ్లో అంబేద్కర్ గారి విగ్రహం ఉందండి, దాని ఎదురుగానే ఉంటుంది. వెళ్తా వెళ్తా ఊరికి ఒకసారి ఇట్లా షూట్ చేద్దామని చేశానండి. ఫ్రెండ్స్, ఎలాగైతే ఇంటి దగ్గరికి వచ్చానండి. హాస్పిటల్లో ఉండి ఉండి బాగా నీరసంగా ఉంది, ఎవరు వేయలేదు. ఇదిగోండి, ఎలాగైతే ఇంటికి వచ్చేసానండి. ఎందుకంటే కొంచెం ఇప్పుడు దగ్గర దగ్గర 11 అవుతుంది. కొంచెం త్వరగా పడుకొని పొద్దున్న లేవాలండి. డ్యూటీకి రావాలని చెప్పి మా కంపెనీ నుంచి ఫోన్ వచ్చింది. సరే, అక్కడ హాస్పిటల్ పనులు ఎవరికన్నా అప్పచెప్పి పోనీ ఆమె కొంచెం అడ్జస్ట్ చేసుకొని సర్దుకుంటుంది. రేపు ఒక్కరోజు మాత్రం కంపల్సరీగా వెళ్తానండి. రేపు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళాలి. ఓకేనండి, ఇప్పటికే 11 అయింది. ఇంకా నేను రెస్ట్ తీసుకోవాలండి. కొన్ని కొన్ని విషయాలు అయితే అంటే ఏదన్నా హాస్పిటల్లో కొన్ని కొన్ని బిల్లు పే చేసేవి కానీ మందులు తేయడం కొన్ని కొన్ని తీయటం కుదరట్లా. డాక్టర్ గారు అర్జెంటుగా తేండి అన్నప్పుడు ఏంటంటే మనం ఇవన్నీ పెట్టుకున్నాం అనుకోండి, అక్కడ అందించలేము అనుకోండి, పేషెంట్ ఇబ్బంది పడతారు. అందుకని చెప్పి కొన్ని కొన్ని తీయట్లేదండి. వీలైతే ఇంకొక రోజు 2 రోజులు కూడా ఉండాల్సి వస్తుంది హాస్పిటల్లో అని నేను అనుకుంటున్నాను. నాకు వీలైనంత వరకు మొత్తం చేస్తున్నానండి. అదే ఫ్రెండ్స్, ఇదిగో మా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. దగ్గర దగ్గరగా మేము సంవత్సరం సంవత్సరం నుంచి పెడుతున్నాం. ఇంకా మానిటైజేషన్ కాలేదు. డబ్బు గురించి కాదులే కానీ మాకు ఇది ఒక ఇంట్రెస్ట్ అనమాట, ఈ విధంగా పెట్టడం, ఈ విధంగా చేయటం అనేది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈవినింగ్ నైట్ అయిపోయింది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా 7 అవుతుందండి. ఇందాక హాస్పిటల్లో పాపకి బేబీని అయితే డిశ్చార్జ్ చేశారండి. ఆ బాక్స్లో పెడతారు కదా, డిశ్చార్జ్ చేశారు. ఇందాక నాకు 5 గంటలకు ఫోన్ చేసి రండి మళ్ళా ఎక్స్ట్రా ఛార్జ్ పడిపోతాయి అని చెప్పారు. అందుకే నేనైతే వెళ్ళి ఫీజు కట్టేసి బేబీని కూడా నేను టిఫిన్ తెద్దామని బయటకు వచ్చానండి. ఇప్పుడే ఫోన్ చేశారు హాస్పిటల్ నుంచి. బేబీని అయితే హ్యాండ్ ఓవర్ చేశారంట, తల్లి మదర్ దగ్గరికి చేర్చేశారంట. వాళ్ళు ఫోన్ చేసి బేబీని చూద్దు కానీ రా అని చెప్పి ఫోన్ చేశారండి. వెళ్తున్నాను నేనైతే. టిఫిన్ చేద్దాం ఈవినింగు, పాప కూడా ఇడ్లీ తెమ్మన్నారు, ఇడ్లీ తీసుకొని హాస్పిటల్కి వెళ్తున్నానండి. బేబీ అయితే వచ్చేసిందంట, చూద్దామని వెళ్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, విషయం ఏంటంటే రేపు డిశ్చార్జ్ చేయొచ్చండి పాపని. పాపనైతే హ్యాండ్ ఓవర్ చేశారు, చూస్తాను. రేపు మధ్యాహ్నం నుంచి పాపని తల్లిని బేబీని, మదర్ని బేబీని ఇద్దరిని డిశ్చార్జ్ చేసే అవకాశాలు ఉన్నాయి. రేపు చేస్తారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే రెస్ట్ తీసుకుంటా ఇంటికి వచ్చాం. ఆమెకైతే మరీ నీరసంగా ఉందండి, ఇంకా పడుకుండిపోయింది. ఎందుకులే డిస్టర్బ్ చేయటం అని పడుకోమన్నాను. కరెక్ట్గా ఇప్పుడు 10:30 వస్తుందండి. ఇక్కడ నుంచి బాగా నీరసంగా ఉంది, ఇక రెస్ట్ తీసుకుంటామండి. ఈరోజు అయితే పాపని అదేంటి ఐసీలోంచి బయటికి పంపించారు. అదేనండి, బాక్స్లో పెడతారు కదా లైట్ కింద, ఏదో పెట్టి ఇచ్చేశారు. బాగానే ఉంది అంతా. పోతే నాకు తెలిసి రేపు అవ్వకపోయినా రేపు పంపిస్తాను. ఒకవేళ రేపు ఉంచినా ఎల్లుండి పంపిస్తారని మేము అనుకుంటున్నాం. రేపు పంపిస్తామని మేము 100% చెప్పలేదండి, చూస్తాం, రేపు అవకాశం ఉంటే పంపిస్తాం అన్నారు డాక్టర్ గారు. ఇదండి ఈరోజు నిన్న జరిగింది. అయితే బాగా లేట్ అయిపోయిందండి. రేపు ఏంటన్నది నేను హాస్పిటల్లో చూపిస్తాను, డిశ్చార్జ్ అవుతుందా లేకపోతే ఇంకో రోజు వస్తారా అన్నది. ఓకేనండి, గుడ్ నైట్, బాయ్ బాయ్ అండి.